హాయ్ అండి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ గురించి ప్రోడక్ట్స్ ఏముంటాయి, ఏంటి, కేవలం వెయిట్ లాస్కి మాత్రమేనా, వీటిని ఎలా తీసుకోవాలి, కేవలం మీ దగ్గర నుంచే కొనుక్కోవాలా ఏంటి అని చాలా మందికి ఉన్నటువంటి డౌట్స్ని నేను ఈరోజు ఈ వీడియో ద్వారా క్లియర్ చేయబోతున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకండి. నేను ఈ వీడియోలో కస్టమర్ ఐడి, అసోసియేట్ ఐడి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ప్రోడక్ట్స్ ఇంటికి ఏ విధంగా తీసుకొచ్చుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరు ఎలా ప్రోగ్రామ్ని సెలెక్ట్ చేసుకోవాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తం వాచ్ చేయండి. ఓకే, ముందుగా మనం మన అప్లికేషన్ గురించి మాట్లాడుకుందాం. ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి కానివ్వండి, అసోసియేట్ అప్లికేషన్ కానివ్వండి, రెండు కూడా మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఏనండి. అంటే చిన్న డిఫరెన్స్ ఏంటంటే ప్రిఫర్డ్ కస్టమర్ అప్లికేషన్కి అసోసియేట్ అప్లికేషన్కి మనం అసోసియేట్ అప్లికేషన్లో ఫుడ్ రిజిస్ట్రేషన్ ఫామ్ని సబ్మిట్ చేస్తాం అనమాట. అంతే డిఫరెన్స్. సో ఈ ఫుడ్ రిజిస్ట్రేషన్ ఫామ్ని మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, మన FSSAI ఇస్తుంది. సో దాని నుంచి మనం అప్లికేషన్ పెట్టుకుని తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో దాన్ని తీసుకుని కంపెనీకి సబ్మిట్ చేసామంటే మన డీటెయిల్స్తో అప్లికేషన్ అయిపోయినట్టే. సో ప్రిఫర్డ్ కస్టమర్ ఐడికైనా అసోసియేట్ ఐడికైనా ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబరు, మన పర్సనల్ డీటెయిల్స్ కంపల్సరీ అండి. ఆర్డర్ చేసుకునే ప్రోడక్ట్స్ మాత్రం పర్సనలైజ్ చేయించుకోవాలి కోచ్తోని, ఎందుకంటే ప్రతి బాడీ కూడా డిఫరెంట్ పారామీటర్స్ని కలిగి ఉంటుంది, డిఫరెంట్ టైప్ ఆఫ్ బాడీస్ ఉంటాయి. సో మీ బాడీ టైప్ని బట్టి ప్రోగ్రామ్ అనేది కంపల్సరీ డిజైన్ చేయించుకోవాలి. మరి కోచెస్ స్టార్ట్ అయిన వాళ్ళకైతే ట్రైనింగ్స్ ఉంటాయండి. కోచెస్ ట్రైనింగ్స్ అన్ని కూడా సెపరేట్గా ఉంటాయి. ఈ ట్రైనింగ్స్ లో మీరు ఈ నాలెడ్జ్ అంతా తీసుకుని చేసినప్పుడు మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కూడా చేయగలుగుతారు. మీరు ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి కావాలన్నా అసోసియేట్ ఐడి కావాలన్నా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు ప్రోడక్ట్స్ దగ్గరికి వెళ్దాం. అసలు ఏమేమి ప్రోడక్ట్స్ ఉంటాయి హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో? మనకి core products, weight management, targeted nutrition, energy and fitness, Vriddhi life, ఇలా మనకి 5 పార్ట్స్గా ప్రోగ్రామ్ అయితే ఉంటుందండి. సో కోర్ ప్రోడక్ట్స్ అంటే ఏంటి అంటే కోర్ ప్రోడక్ట్స్ అనేది అందరికీ వర్తించేదే అండి. ప్రతి హ్యూమన్ బీయింగ్ కూడా తీసుకోవాల్సిన ఫుడ్ కోర్ ప్రోడక్ట్, అందరికీ ఉపయోగపడే పోషకాలతో నిండినటువంటి ఆహారం. దీనిలో ఏముంటాయి అంటే formula 1 nutritional shake mix ఉంటుంది. ఇది 9 ఫ్లేవర్స్ తో ఉంటుంది. 9 ఫ్లేవర్స్ కూడా సేమ్ న్యూట్రిషనల్ వాల్యూస్ ని కలిగి ఉంటుందండి. ఫ్లేవర్స్ ఒక్కొక్క నాలుకలోని రుచి కణాలు డిఫరెంట్ టేస్ట్ ని ఎంజాయ్ చేయాలని చూస్తూ ఉంటాయి కాబట్టి 9 టైప్స్ ఆఫ్ మనకి ఫ్లేవర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. వీటితో పాటుగా మనకి కోర్ ప్రోడక్ట్స్లో సెల్ యాక్టివేటర్ అనే సప్లిమెంట్ ఉంటుంది, మల్టీవిటమిన్ అనే సప్లిమెంట్ ఉంటుంది. ప్రతి బాడీకి పోషకాలతో నిండిన ఆహారం అవసరం. ఆ ఆహారం శరీరానికి శోషించుకోవడానికి సెల్ యాక్టివ్గా ఉండడం అవసరం. మన శరీరం మొత్తం కొన్ని వందల వేల కోట్ల కణాల సముదాయం కాబట్టి అది శోషించుకోవడం కూడా సెల్ అంతే కదా. వంట పడితేనే కదా తిన్నది కండ పట్టేది. అందుకు సెల్ యాక్టివేటర్ అనే సప్లిమెంట్ మనకి మన బాడీ సెల్స్ని యాక్టివ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మన బాడీకి మల్టీవిటమిన్ అండ్ మినరల్స్ అనే supplement day to day life స్టైల్లో మనకి కంపల్సరీ ఇవాల్టి పరిస్థితుల్లో అయిపోయింది. మన మల్టీవిటమిన్ ఏంటంటే కంప్లీట్లీ ఫుడ్. మనం వాటర్లో వేసినా కూడా అది కంప్లీట్లీ 30 సెకండ్స్లో డైల్యూట్ అయిపోవడాన్ని నేను గమనించాను. సో కంప్లీట్లీ ఫుడ్ మల్టీవిటమిన్ రెగ్యులర్గా తీసుకోవడం కారణంగా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే నోటీస్ చేస్తాము. సో కోర్ ప్రోడక్ట్ అంటే ఈ ఫార్ములా 1, సెల్ యాక్టివేటర్, మల్టీవిటమిన్ ఈ మూడు కూడా ప్రతి ఒక్కరూ ఉపయోగించదగినవి అనేసి అర్థం. సో నాకు చాలా మంది అసోసియేట్స్ గా ఉన్న వాళ్ళు నేను వర్క్ చేస్తానండి ప్రోడక్ట్ వాడను అంటారు. సో అసోసియేట్ గా వచ్చినా మీరు వర్క్ చేయాలి అనుకున్నా మీరు first human being. Human being ఖచ్చితంగా ఫుడ్ తీసుకోవాలి. ఫుడ్ తీసుకుంటేనే స్టాండింగ్ వైబ్రేషన్ లో ఉండగలుగుతాం, మాట్లాడగలుగుతాం, థింక్ చేయగలుగుతాం. వీటన్నింటికి ఫుడ్ అవసరం. మనం ఏ పని చేయాలన్నా మనకి ఎనర్జీ కావాలి కాబట్టి ఫుడ్ అవసరం. సో ఆ ఫుడ్ క్వాలిటీ ఉందనుకోండి, సో డెఫినెట్ గా మన వర్క్ కూడా డూప్లికేట్ అవుతుంది, ట్రిపుల్ అవుతుంది. అదే ఆలోచించాలి ఇక్కడ. ఓకే, అలాగే విరిటి లైఫ్ అండి. సెకండ్ వన్ వచ్చేటప్పటికి విరిటి లైఫ్. విరిటి లైఫ్ అనేది కంప్లీట్లీ ఆయుర్వేద ప్రోడక్ట్స్. మన హెర్బల్ లైఫ్ తో టైప్ అయి విరిటి లైఫ్ మనకి పీపుల్ లైఫ్స్ ని చేంజ్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. విరిటి లైఫ్ లో మనకి బ్రెయిన్ హెల్త్ ఉంటుంది, ఇమ్యూన్ హెల్త్ ఉంటుంది. అండ్ సో మనకి విరిటి లైఫ్ లో రీసెంట్ గా స్కిన్, అవుటర్ స్కిన్ న్యూట్రిషన్ కూడా మనకి అవైలబుల్ గా ఉందన్నమాట. క్లెన్జర్, టోనర్, సీరం, మాయిశ్చరైజర్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి బాగా వర్క్ అవుతున్నాయి కూడా. సో నేను ఎవరికైతే సజెస్ట్ చేశానో అండ్ పర్సనల్ గా నేను ఉపయోగించానో మాకందరికీ కూడా బాగుంది. Viriti life Ayurveda skin products remaining వాటితో పోస్తే నాకు చాలా బాగా హెల్ప్ అయింది అనిపించింది. ప్యూర్లీ ఆయుర్వేదం కాబట్టి మనకి వనమూలికల నుంచి వచ్చేది ఏదైనా కూడా మనకి మేలు చేస్తుంది కాబట్టి. అయితే విరిటి లైఫ్ లో మనకి ఈ ప్రోడక్ట్స్ ఉన్నాయి. బ్రెయిన్ హెల్త్ అనేది బ్రెయిన్ కోసం అని అందరికీ చెప్పగానే పేరులోనే తెలిసిపోతుంది. ఇమ్యూనిటీని బూస్ట్ చేసేదానికి ఇమ్యూన్ హెల్త్ హెల్ప్ చేస్తుంది. ఎలా అండి, త్రిఫల చూర్ణము మనందరికీ తెలుసు. త్రిఫలా చూర్ణం అంటే మన బాడీకి ఏదైతే నీడ్ ఉంటుందో త్రిఫల చూర్ణం నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి మనకి ఒక పిల్ ఫార్మేట్ లో దాన్ని అందిస్తుంది వ్రిటి లైఫ్. తర్వాత వెయిట్ మేనేజ్మెంట్ అండి. ఇక్కడే చాలా మంది మమ్మల్ని ప్రశ్నించేది, ఇది వెయిట్ లాస్ ఒక్కదానికేనా అండి అనేసి అంటారు. కాదండి, వెయిట్ లాస్ కి ఒక్కదానికే కాదు, వెయిట్ లాస్ కావచ్చు, ఎందుకంటే క్యాలరీ మేనేజ్మెంట్ జరుగుద్ది కాబట్టి. వెయిట్ గెయిన్ కూడా అవ్వచ్చు. బిఫోర్ వీడియో ఒకటి మీరు చూడొచ్చు, నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, వాచ్ చేయండి. నేను ఎలా ఆ మీల్ రీప్లేస్మెంట్ డ్రింక్ తో నేను ఎలా వెయిట్ లాస్ అయ్యాను అనేది నేను క్లియర్ గా అందులో మెన్షన్ చేశాను. ఆ లింక్ కూడా కింద పెడతాను, వాచ్ చేయండి. ఇది వెయిట్ మేనేజ్ చేసుకోవడానికి, అంటే నేనున్న వెయిట్ చాలు, దీన్ని నేను హెల్దీగా మేనేజ్ చేసుకోవాలి, నా డే యాక్టివ్గా ఉండాలి, లేదు నాకు మార్నింగ్ హర్రీబరీ లైఫ్ ఉంటుంది, సింపుల్గా నాకు ఫుడ్ ప్రిపేర్ అయిపోవాలి అంటే జస్ట్ వేసుకుని కలుపుకోవడమే కదా, అయిపోతుంది అనమాట సింపుల్గా. అలాగే ఎనర్జీ లెవెల్స్ కూడా బాగా ఇంప్రూవ్ చేస్తుంది, చాలా బాగుంటది. ఉపయోగించి చూసారంటే మీరే చెప్తారు రిజల్ట్ అయితే. నేను ఉపయోగించాను కాబట్టి నా సైడ్ నుంచి నేను పొందిన బెనిఫిట్స్ అని చెప్తున్నా. ఎవరైనా టేస్ట్ చేస్తేనే కదా దాని నుంచి వచ్చే ఎనర్జీని బయటికి ఎక్స్ప్లోర్ చేయగలరు. So that okay. And weight management లో మనకి వచ్చేటప్పటికి ఫార్ములా 1, అలాగే personalised protein powder, shake mate ఉంటాయండి. ఇదేంటి కోర్ ప్రోడక్ట్ లోను ఫార్ములా 1 ఉంది, వెయిట్ మేనేజ్మెంట్ లోను ఫార్ములా ఉంది అనుకుంటున్నారా? సో ఫార్ములా 1 అనేది ఒక మీల్ రీప్లేస్మెంట్ డ్రింక్ అండి. ప్రతి మనిషికి, ప్రతి హ్యూమన్ బీయింగ్ కి కూడా ఫార్ములా 1 నీడ్. అందుకు కోర్ ప్రోడక్ట్స్ లో ప్రతి మనిషికి అవసరమైన న్యూట్రిషన్ గా ఉంచడం జరిగింది. అలాగే మన వెయిట్ మేనేజ్మెంట్ లో, వెయిట్ మేనేజ్మెంట్ అంటేనే క్యాలరీ మేనేజ్మెంట్ చేసుకుని మన శరీరానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్ని కూడా ఆ పూట భోజనంలో అందించగలిగేలాగా ఉన్నటువంటి ఆహారము అని అర్థం. సో మరి ఆ పూటకి కావాల్సిన న్యూట్రియంట్స్ ని అందించగలిగినటువంటి ఫుడ్ ఏదైనా ఉంది అంటే నాకు బాగా సపోర్ట్ అయింది అండ్ నేను సర్వీస్ ఇస్తున్న పర్సన్స్ కి బాగా సపోర్ట్ అయింది ఫార్ములా 1. సో అందుకు వెయిట్ మేనేజ్మెంట్ లో కూడా ఫార్ములా 1 ఉంటదండి. పర్సనలైజ్డ్ ప్రోటీన్ పౌడర్ ఎందుకు ఇందులో ఉంది అంటే మనకి ఈ వెయిట్ ని మేనేజ్ చేసుకోవాలన్నా, తగ్గించుకోవాలన్నా, పెంచుకోవాలన్నా, అంటే శరీరంలో ఫ్యాట్ ని తగ్గించుకోవాలన్నా, కండని పెంచుకోవాలన్నా, బ్యాలెన్స్ చేసుకోవాలి అన్నా కూడా మన ఆకలి స్థాయిని అధిగమించాలి. కాబట్టి పర్సనలైజ్డ్ ప్రోటీన్ పౌడర్ తోని, అది ఏదైనా కానీ ప్రోటీన్ తో సాధ్యమండి. ఇప్పుడు నేను చెప్పింది ఏదైతే అంటే శరీరంలో ఫ్యాట్ ని తగ్గించుకోవాలన్నా, కండని పెంచుకోవాలన్నా, బ్యాలెన్స్ చేసుకోవాలన్నా ప్రోటీన్ ని శరీరానికి ఇవ్వడం ద్వారా సాధ్యపడుతుంది.
అయితే మనకి herbalife nutrition protein powder ఏంటంటే ఎక్స్ట్రాక్ట్ చేసి completely digestible vegetarian sources నుంచి తీసుకున్నటువంటి ప్రోటీన్ పౌడర్ అనమాట. సో ఇది బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే షేక్మేట్ కూడా మిల్క్ పౌడర్ అండి, మిల్క్ రీప్లేస్మెంట్ కోసం మిల్క్ పౌడర్. మనకి ఫార్ములా వన్ కానీ షేక్మేట్ కానీ లో జిఐని కలిగి ఉంటుంది. అసలు ఈ జిఐ అనేది ఏంటంటే మీ ఇంట్లో ఎవరైనా షుగర్తో సఫర్ అవుతున్న వారు ఉంటే వాళ్ళ టాబ్లెట్స్ని చూడండి, వాళ్ళకి బాగా తెలుస్తుంది. డాక్టర్ కూడా చెప్తారు గ్లిసమిక్ ఇండెక్స్ తక్కువగా ఉన్నటువంటి ఫుడ్ని మీరు తినండి అమ్మా అని. సో ఇవాళ ప్రతి ఇంట్లోనూ ఒక డయాబెటిక్ ఉంటున్నారు. ఆల్రెడీ ఇండియా ఫస్ట్ ప్లేస్లోకి వచ్చేసింది డయాబెటిక్లో. జిఐ అనేది వాళ్ళ దగ్గర మనం చూడొచ్చు. అందుకే ఈ పదం గురించి అని మీకు చెప్తున్నానండి. ఏంటి జిఐ అనే డౌట్ వస్తే మీరు వెళ్ళి అక్కడ చూడండి. ఓకే, సో మనకి లో జిఐ ఉన్నటువంటి ఫుడ్స్ ఫార్ములా వన్ కానివ్వండి, షేక్ మెట్ కానివ్వండి. మిల్క్ కంటే కూడా నేను షేక్ మెట్నే ఎక్కువ సజెస్ట్ చేస్తాను. క్వాలిటీ వైజ్ కానివ్వండి, అలాగే ప్రైస్ వైజ్ కానివ్వండి, షేక్ మెట్ హెల్ప్ఫుల్. ఎందుకంటే 10 grams of protein per serving లో ఉంటుంది. అండ్ కాల్షియం, విటమిన్ డి కూడా అందులో సోర్సెస్ గా ఉంటాయన్నమాట. సో ఇవన్నీ బాడీకి వస్తున్నాయి కదా. అల్టిమేట్ గా మనం ఎంత తక్కువ పెట్టి కొనుక్కున్నామంటే ఎంత క్వాలిటీగా తింటున్నాం అన్నది ముఖ్యము. సో క్వాలిటీగా తిన్నప్పుడు మాత్రమే హెల్తీగా ఉంటాము. ప్లేట్లో తక్కువ ఫుడ్ ఉండాలి, కానీ బాడీకి అవసరమైన న్యూట్రియంట్స్ అన్నీ కూడా రీచ్ అయ్యేలాగా ఉండాలి ఆ ఫుడ్. అప్పుడు మాత్రమే మనకి హెల్తీగా ఫుడ్ తీసుకుంటున్నట్టు. Okay, so weight management concept అయితే అర్థమైంది కదా. తర్వాత వచ్చి
తర్వాత వచ్చి సెల్యులాస్ అనే సప్లిమెంట్ ఉంటుందండి. ఇది మన బాడీలో ఫ్యాట్ని రెడ్యూస్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. అండ్ అలాగే హెర్బల్ కంట్రోల్ అనే సప్లిమెంట్ కూడా ఉంటుంది. ఈ హెర్బల్ కంట్రోల్ మన బాడీ మనకి కావాల్సిన ఎనర్జీని ఇవ్వటంలోనూ, అదేవిధంగా మనకి వెయిట్ స్ట్రక్ అయినప్పుడు మళ్ళీ దాన్ని రెడ్యూస్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుందన్నమాట. అలాగే ఇక్కడ కూడా మనకి వెయిట్ మేనేజ్మెంట్లో కూడా సెల్ యాక్టివేటర్, మల్టీవిటమిన్ ఉంటాయి. ఆల్రెడీ మనం కోర్ ప్రోడక్ట్స్లో ఈ రెండింటి గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఇప్పుడు తర్వాత
టార్గెటెడ్ న్యూట్రిషన్ అండి. టార్గెటెడ్ న్యూట్రిషన్ అంటే పేరులోనే ఉంది, టార్గెట్ వైజ్ న్యూట్రిషన్ అని. టార్గెట్స్ ఏంటుంటాయి? Particular organ health wise targets ఉంటాయి అంతే కదా. హార్ట్ హెల్త్ ఉంటుంది మనకి హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో, హార్ట్ హెల్త్ ఉంటుంది, డైజెస్టివ్ హెల్త్ ఉంటుంది, అండ్ చిల్డ్రన్ న్యూట్రిషన్ ఉంటుంది, తర్వాత వచ్చి ఉమెన్ హెల్త్ ఉంటుంది, మెన్ హెల్త్ ఉంటుంది, I health ఉంటుంది, బోన్ అండ్ జాయింట్ హెల్త్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి targeted nutrition. Heart night works, omega 3 herbal life line అంటాము, బీటా హార్ట్, ఈ 3 ప్రోడక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ 3 ప్రోడక్ట్స్ కూడా వండర్ఫుల్ ప్రోడక్ట్స్. ఒమేగా 3 సప్లిమెంట్స్ని ఐడి ఓపెన్ చేసి మొత్తం కంటెంట్ అంతా చూడొచ్చు. ప్రోడక్ట్ మీద క్లిక్ చేశారంటే మొత్తం ఓవర్ వ్యూ అంతా వస్తుంది. ఇప్పుడు నేను చెప్తున్న ప్రతి ప్రోడక్ట్కి కూడా మీరు ఓవర్ వ్యూ ఎక్కడ చూడొచ్చు అంటే మీ ఐడిలో మీరు ప్రోడక్ట్ క్యాటలాగ్లో ఈ ఓవర్ వ్యూ అంతా చూడొచ్చండి. నేను చెప్తున్నానని కాదు, మీరే చూసి క్లియర్గా డిసైడ్ అవ్వండి. మొత్తం దాని డోసేజ్ ఏంటి క్లియర్గా అంతా మెన్షన్ చేసి ఉంటుంది. అలాగే నైట్ వర్క్స్ వండర్ఫుల్ సప్లిమెంట్ అండి. బీటా హార్ట్ అయితే చెప్పక్కర్లేదు. దాన్ని ఒక్కసారిగా సాచెట్స్ వైజ్ ఉంటుంది, ఒక్కసారిగా అయితే నేను తీసుకోలేకపోయాను, నాకు ఎక్కువైపోయింది అనిపించింది. 2 సార్లు తీసుకుంటా ఉంటాను ఒక్క ప్యాకెట్నే. తర్వాత ఇది హార్ట్ హెల్త్లో ఈ 3 ఉంటాయి. ఏంటివి? హెర్బల్ లైఫ్ లైన్ అంటే ఒమేగా 3 అనమాట. రెండోది వచ్చి నైట్ వర్క్స్, థర్డ్ వచ్చి బీటా హార్ట్, ఈ 3 ఉంటాయి. నెక్స్ట్ డైజెస్టివ్ హెల్త్, డైజెషన్ గురించి. పొట్ట శుభ్రం పడితే సర్వం శుభ్రం పడతాయి. పొట్టలోకి వేసేది సరిగ్గా ఉంటే పొట్ట బాగుంటుంది. పొట్టను శుభ్రం చేసుకోవాలి కదా అంటే పొట్టలో ఉన్న టాక్సిన్స్ ని రెడ్యూస్ చేసుకోవాలంటే మనకి ఇందులో active fibre complex powder wise ఉంది అండ్ సప్లిమెంట్ వైజ్ ఉంది. అలాగే ఏదో కాన్సన్ట్రేటెడ్ లిక్విడ్ వైజ్ ఉంది, సప్లిమెంట్ వైజ్ ఉంది. ప్రోబయోటిక్స్ అండి. ఇవాళ ప్రోబయోటిక్స్ కోసం మనం ఏవేవో ఏవేవో చేస్తున్నాము. సో ఇందులో హ్యాపీగా 2 billion ways of probiotics అనేది మనకి సాచెట్స్ వైజ్ ఉంటున్నాయి. హ్యాపీగా ఈ 3 ఉపయోగించడం వల్ల ఎవరికైనా కూడా డైజెషన్ కంప్లైంట్స్ అనేది ఓవర్కమ్ అవ్వచ్చు, ఫుడ్తో ఓవర్కమ్ అవ్వచ్చు అండి. ఇక్కడ మెయిన్ బెనిఫిట్ ఏంటంటే food and life style change చేసుకుంటే కొంచెం healthy active life style lead చేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చి హార్ట్ హెల్త్ అయిపోయింది, డైజెస్టివ్ హెల్త్ అయిపోయింది, బోన్ అండ్ జాయింట్ న్యూట్రిషన్. ఇంట్లో పెద్దాళ్ళు ఉన్నారంటే మొక్కలు నొప్పులు బాబోయ్ అంటారు, మురుకులు నొప్పులు బాబోయ్ అంటారు. మరి కాల్షియం డెఫిషియన్సీ ఆఫ్టర్ 30 years ఉన్న ప్రతి మహిళ కాల్షియం సప్లిమెంట్స్ వాడండి అని పొద్దున్నే టీవీ పెట్టామంటే యాడ్స్ వైజ్ మనకు వస్తూనే ఉంటాయి. సో దీన్ని బట్టి ఏంటి, ప్రతి ఒక్కరికి కూడా రికమెండెడ్ వేలో కాల్షియం సప్లిమెంట్స్ అవసరమే, కాల్షియం నీడ్ అవసరమే. That calcium ఒకటే తీసుకుంటే బాడీకి సరిపోద్దా అంటే విటమిన్ డి ఉంటేనే బాడీకి కాల్షియం అనేది అబ్జర్వ్ అవుద్ది. మన సప్లిమెంట్లో గుడ్ థింగ్ ఏంటంటే విటమిన్ డి, కాల్షియం, మెగ్నీషియం కాంబినేషన్లో దొరుకుద్ది. ఈ కాంబినేషన్లో బయట ఎక్కడ దొరకదండి. మహా దొరికితే మనకి కాల్షియం అండ్ విటమిన్ డి కాంబినేషన్లో దొరుకుద్ది, కానీ మెగ్నీషియంతో కలిపి కాంబినేషన్లో దొరకదు. సో అసలు ఏంటి బెనిఫిట్స్ అనేది మీరు మీ ఐడిలోకి వెళ్ళిపోయి ఓవర్వ్యూ అంతా చెక్ చేసేయండి. కాల్షియంకి జాయింట్ సపోర్ట్కి కూడా, జాయింట్ సపోర్ట్ పేరులోనే ఉంది, జాయింట్స్కి సపోర్ట్ చేస్తుంది అని. ఓకే, చాలా సపోర్ట్ చేస్తుంది, బాగుంటుంది.
ఇవన్నీ పర్సనల్ రిజల్ట్స్, ఫ్యామిలీ రిజల్ట్స్ అండి. పెద్దవాళ్ళు ఉన్నారు ఇంట్లో అంటే జాయింట్ సపోర్ట్ ఖచ్చితంగా ఇంట్లో ఉంటాయి. ఓకే, అండ్ తర్వాత వచ్చి ఉమెన్ హెల్త్. ఉమెన్ హెల్త్ పేరులోనే ఉంది, women personal health. Women hormones wise కానివ్వండి, పర్సనల్ హెల్త్ కోసం ఉమెన్ హెల్త్ అనేది బాగా హెల్ప్ చేస్తుంది. హార్మోన్స్ ఎప్పటికప్పుడు చేంజెస్ అవుతూ ఉంటాయి, వాటిని కంట్రోల్ చేసుకునే దానికి మనకి ఉమెన్ హెల్త్ అనే సప్లిమెంట్ హెల్ప్ చేస్తుంది అనమాట. అలాగే మెన్ హెల్త్, మెన్ హార్మోన్స్కి సంబంధించినటువంటి సప్లిమెంట్ మెన్ హెల్త్. మీరు ఈ ఉమెన్ హెల్త్కి సంబంధించి, మెన్ హెల్త్కి సంబంధించి ఇక్కడ కంటే మన దగ్గర morning time health awareness sessions జరుగుతాయి, ఈవినింగ్ టైం హెల్పింగ్ హ్యాండ్స్ జరుగుతాయి, జూమ్ మీటింగ్లు జరుగుతాయండి. ఇవన్నీ మీరు ఇవి వినాలి అంటే నాకు మెసేజ్ చేశారంటే వాట్సాప్లో క్లియర్గా మెసేజ్ చేయండి. మీ పేరు, మీకు ఉమెన్ హెల్త్కి సంబంధించిన రిజల్ట్స్ కావాలంటే అది మెసేజ్ చేస్తే ఆ రోజు మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాను ఖచ్చితంగా జూమ్ మీటింగ్కి. మీరే చూద్దరు. ఏంటంటే వాళ్ళ పర్సనల్ రిజల్ట్ మీకు ఎంతవరకు హెల్ప్ అవుద్ది అనేది మీకు అక్కడే మీరు నోటీస్ చేయగలుగుతారు. ఎందుకంటే అన్ని సప్లిమెంట్స్ని అందరూ ఉపయోగించలేరు. ఎవరికైతే నీడ్ ఉందో అంతవరకే ఉపయోగిస్తాం. మిగిలిన ఎక్కడ చూడాలంటే ఇలా కమ్యూనిటీలో జూమ్ మీటింగ్లో ఎవరైతే ఉపయోగిస్తారో వారి రిజల్ట్స్ని బేస్ చేసుకుని మనం మూవ్ అవుతాం అనమాట. రిజల్ట్స్ ప్రతి ఒక్కరికి వ్యారీ అవుతాయి కదా, ఒకరికొకరికి ఖచ్చితంగా ఈక్వల్గా ఉండవు, వ్యారీ అవుతాయి. మరి మనకి సరిపోయేలాగా అంటే మనము మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది అనేది నోటీస్ చేసుకుని, మనం ఏదైనా మనం నోటీస్ చేసుకున్నప్పుడు మనం చేంజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రమే సాధ్యపడుతుంది. కాబట్టి సో జూమ్ మీటింగ్కి వచ్చేసేయండి. అక్కడ మీకు ఇంకా మన ఫుల్ కరెక్షన్స్ కూడా, అంటే మన కిచెన్ కరెక్షన్స్, కిచెన్లో కరెక్షన్స్ లేవనుకోండి ఎన్ని చేసినా వృధా ప్రయాసే. లీటర్ లీటర్లు నూనె తాగేస్తూ లీటర్ కేజీలు కేజీలు కార్బోహైడ్రేట్స్ తినేసాం అనుకోండి, ఓకే, అలా ఉంటదన్నమాట. తర్వాత ఎన్ని అవేర్నెస్లు తీసుకున్నా ఫలితం శూన్యం. కాబట్టి ముందు మన కిచెన్ కరెక్షన్స్ తెలుసుకోవాలన్నా మనకి అవేర్నెస్ క్లాసెస్ ఖచ్చితంగా అవసరం. మీరు నాకు మెసేజ్ చేయండి, డెఫినెట్గా లింక్స్ అవి పంపిస్తాను. తర్వాత వచ్చి ఇప్పుడు విషయానికి వస్తే చిల్డ్రన్ న్యూట్రిషన్ అండి. యాక్చువల్గా అది థర్డ్ వన్గా ఉంటుంది చిల్డ్రన్ న్యూట్రిషన్. నేనే మీకు అర్థం అవడం కోసం చివరిలో చెప్తున్నాను. చిల్డ్రన్ న్యూట్రిషన్ పేరులో ఉంది, పిల్లలకి ఉపయోగపడే పోషక ఆహారము అని. పిల్లలు, నేను ఈ పిల్లల విషయంలో నా పర్సనల్ రిజల్ట్ షేర్ చేస్తాను. మా అమ్మాయి విషయంలో, మా అమ్మాయికి ఫుడ్ బుగ్గన పెట్టుకుని చప్పరిస్తూ తినే అలవాటు. మా అమ్మాయికి ఆకలి పెరిగింది. డైనోషేక్ ఉపయోగించడం మొదలుపెట్టిన తర్వాత ఈ చప్పరించడాలు అనే కాన్సెప్ట్ అంటే ఇప్పటికీ చప్పరించుద్ది, కాకపోతే ఇదివరకు అంతటి ఘోరం అయితే కాదు. ఇప్పుడు కొంచెం ఫుడ్ లెవెల్స్ ఇంక్రీజ్ అయినాయి. యాక్టివిటీ తనది చాలా బాగుంటుందండి.
హైపర్ యాక్టివ్గా బిహేవ్ చేస్తుంది. తర్వాత వచ్చి వాళ్ళకి ఈ మంచి పోషకాహారం ఇవ్వటం కారణంగా పిల్లలకి బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి గ్రాస్పింగ్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అవుతాయండి. పోషకాహారం పిల్లలకి అందిస్తే గ్రాస్పింగ్ లెవెల్స్, వాళ్ళ ఇమ్యూనిటీ పెరుగుతుంది, వాళ్ళు ఏదైనా గుర్తు పెట్టుకునే శక్తి అనేది పెరుగుతుంది అనమాట. సో మెయిన్లీ అది. అందుకనే మనం పిల్లలకి మంచి ఆహారం ఇవ్వాలి, వాళ్ళ గ్రోత్ బాగుండాలి, వాళ్ళ మెంటల్ ఎబిలిటీ బాగుండాలి, వాళ్ళ ఫిజికల్ ఎబిలిటీ బాగుండాలి. అందుకు వాళ్ళకి ఇచ్చే ఆహారం మీద ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. దయచేసి ఏది పడితే అది ఇవ్వద్దండి. ఈ పూటకు అయిపోయిందనో లేకపోతే పక్కన తెచ్చేసామనో అలా ఇవ్వద్దు. మంచి ఆహారాన్ని కొంచెం ఓపిక చేసుకునైనా మనం ఇంట్లోనే తయారు చేసి ఇచ్చే ప్రయత్నం చేసామంటే మదర్గా పిల్లలు డెఫినెట్గా బాగుంటారండి. ఎందుకంటే బయట ఏది అంత క్వాలిటీ లేదు. కొంచెం ఏంటంటే మనమే ఇంట్లో చేసే ప్రయత్నం చేసామంటే పిల్లలు బాగుంటారు. ఓకే, తర్వాత ఎనర్జీ అండ్ ఫిట్నెస్ అండి. ఎనర్జీ అండ్ ఫిట్నెస్ కోసమే మన దగ్గర ఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ అండ్ అలాగే H24 hydrate, H24 rebuild ఈ ప్రోడక్ట్స్ ఉంటాయండి. ఈ H20 ఇది ఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ అంటారు. దీన్ని ఎప్పుడు పక్కన పెట్టి తిరుగుతూ ఉంటాను నేనైతే. ఈ ఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ శరీరాన్ని డీటాక్సిఫికేషన్ చేసుకోవడానికి హెల్ప్ అయింది. బాడీలో ఫ్యాట్ని రెడ్యూస్ చేసి పెడుతుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్గా ఉంటాయి కాబట్టి మన మెంటల్ ఎబిలిటీ అనేది బాగుండడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఇది కేవలం చాలా తక్కువ క్యాలరీస్, కేవలం 4 క్యాలరీస్ పర్ సర్వింగ్ ఉంటుంది. చిన్న స్పూన్ ఉంటుంది, 4 క్యాలరీస్ పర్ సర్వింగ్ ఉంటుంది అనమాట. సో దీన్ని రెగ్యులర్గా టీ కాఫీ రీప్లేస్మెంట్ డ్రింక్గా ఉపయోగించవచ్చు. మీరు ఏదైనా గ్రీన్ టీ తీసుకుంటున్నా కూడా ఈ గ్రీన్ టీని ఉపయోగించడం కారణంగా మీరు చేంజెస్ని నోటీస్ చేస్తారండి. సో మనకి ప్రైస్ వైజ్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంటుంది. సర్వింగ్స్ కూడా ఆల్మోస్ట్ మనం వేసుకునే స్పూన్ యొక్క క్వాంటిటీని బట్టి ఒక 50 to 80 servings అయితే అవుతుంది. నేను కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటానండి. అలాగా కొంతమందికి డికాషన్ కలర్ఫుల్గా కనిపించాలనే పిచ్చి కూడా ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను. సో 50 to 80 servings అయితే ఆల్మోస్ట్ వస్తుంది. అండ్ H24 మనకి రీబిల్డ్ ఉండింది, హైడ్రేట్ ఉండిందండి. H24 hydrate అంటే పేరులోనే ఉంది, మన బాడీని హైడ్రేటెడ్గా ఉంచుకోవడం కోసం. మనకి దానిలో మనకి కావాల్సిన మినరల్స్ అన్ని కూడా హైడ్రేట్ ప్యాకెట్లో దొరుకుతాయి అనమాట. సాచెట్స్ వైజ్ ఉంటుంది, సాచెట్లో దొరుకుతాయి. దాన్ని వాటర్లో డైల్యూట్ చేసేసుకుని తీసేసుకోవడమే. బాడీ ఎవరికైతే హైడ్రేటెడ్గా ఉండటం లేదు అనేవారు హ్యాపీగా దాన్ని ఉపయోగించవచ్చు. అండ్ ఎక్కువగా పని చేసేటోళ్ళు కూడా దీన్ని ఉపయోగించవచ్చు. అండ్ అలాగే
మనకి నెక్స్ట్ రీబిల్డ్ అండి. రీబిల్డ్ అంటే బిల్డ్, మన రీబిల్డ్ ఎనర్జీని బిల్డ్ చేస్తుంది, మజిల్ని బిల్డ్ చేస్తుంది. కంప్లీట్లీ 24 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ పౌడర్తో వే అండ్ కెసినో ప్రోటీన్తో మనకి సాచెట్స్ వైజ్ దొరుకుతుందండి. సో ఎవరైతే బాగా ఎక్కువగా ఫిజికల్లీ పనులు చేస్తూ ఉంటారు, జిమ్ చేస్తూ ఉంటారు, వీరందరూ కూడా దీన్ని హ్యాపీగా పర్ డే సాచెట్ ఇంక్లూడ్ చేసేసుకోవచ్చు. జిమ్ వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. 24 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ పౌడర్స్ని వాళ్ళు ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. మసాలా ఎవరికైతే రీబిల్డ్ మజిల్ డెవలప్మెంట్ కోసం ప్రయత్నించేవారు హ్యాపీగా ఉపయోగించుకోవచ్చు. అండ్ అలాగే అందరూ మజిల్ డెవలప్మెంట్ కోసం కదండి, బయటన చాలా కష్టపడి పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి కూడా ఈ రీబిల్డ్ హెల్ప్ అవుతుంది. ఓకే, సో ఈ ప్రోగ్రామ్ ప్రోడక్ట్స్ అన్నీ ఉన్నాయి. ఆ తర్వాత నేను ఇంకొకటి టార్గెటెడ్ న్యూట్రిషన్లో స్కిన్ బూస్టర్ అనేదాన్ని చెప్పడం మర్చిపోయానండి. స్కిన్ బూస్టర్ అని మనకి ఇంటేక్ తీసుకునేది, డ్రింక్ సాచెట్స్ వైజ్ ఉంది, బాక్స్ వైజ్ ఉండింది. ఈ స్కిన్ బూస్టర్ ఏంటంటే మనం వాటర్లో డైల్యూట్ చేసుకుని ఇంటేక్ తీసుకుంటాము. ఇది మనకి కొలజన్ లెవెల్స్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. మన స్కిన్కి కొలజన్ లెవెల్స్ని ఇంప్రూవ్ చేయడంలో మనకి బాగా హెల్ప్ చేస్తుంది. ఇది కూడా మనం స్కిన్ బూస్టర్ని రెగ్యులర్గా తీసుకుంటే స్కిన్లో చాలా చేంజెస్ని నోటీస్ చేయొచ్చండి. ఆల్రెడీ కలర్గా ఉండేవాళ్ళు కొంచెం షైనీ స్కిన్తో కనబడతారు. మరిన్ని మీరు రిజల్ట్స్ చూడాలి అంటే డెఫినెట్గా మా జూమ్ మీటింగ్స్కి వచ్చి వినాల్సిందే. సో ఇదండి ప్రోడక్ట్స్ యొక్క ఇన్ఫర్మేషన్. ఈ ప్రోడక్ట్స్ని డైరెక్ట్గా మా దగ్గర నుంచి పర్చేస్ చేయాల్సిన లేదు. మీరు మీ ఐడిలో మీ ఇంటికి మీ డోర్ స్టెప్కి ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం కారణంగా మీకు కంపెనీ కూడా మీ ఐడిలో మీరు పర్చేస్ చేసుకోవడం కారణంగా మీకు ప్రోడక్ట్ ప్రైస్లో క్రమేపీ మీరు అంటే బ్రాంజు, సిల్వరు, గోల్డ్ మోడల్స్లోకి రాగలుగుతారు. అసోసియేట్ అయితే అసోసియేట్ నుంచి సీనియర్ కన్సల్టెంట్, అలాగే success builder, qualified producer, supervisor ఈ పొజిషన్స్లోకి రాగలుగుతారు అనమాట. సో ప్రైస్ ఫ్రెండ్లీ అవుతుంది అండ్ మనీ బ్యాక్ గ్యారంటీ ఉంటుందండి. మెయిన్ మీకు మనీ బ్యాక్ గ్యారంటీ వర్తించాలి అంటే పర్సనల్లీ మీ ఐడిలో మీరు పర్చేస్ చేసుకున్నప్పుడే దొరుకుతుంది. ఎవరికి అందరికీ కంపెనీ దగ్గర ప్రొడక్ట్స్ విషయంలో ఒక్కటేనండి. ఎవరికి అంటే ఒకరికి తక్కువ ఇవ్వడం, ఒకరికి ఎక్కువ ఇవ్వడం ఇట్లాంటిది ఏంటి ఉండదు. మనం మన ఫ్యామిలీకి అందరికీ తీసుకున్నామంటే ఒకటేసారి మనం ఫిక్స్ అయ్యి తీసుకున్నాం అనుకోండి, ఒక 2 మంత్స్కి 3 మంత్స్కి సూపర్ మార్కెట్లో కొనుక్కొచ్చుకుంటే ప్రైస్ ఎలా తగ్గుద్ది, అదే 15 రోజులకి అలా కొనుక్కుంటే మనకి ఎంత ఎలా ఎక్కువైంది, ఇదే పరిస్థితి ఉంటుంది. మీరు
బడ్జెట్ వైజ్ ఆలోచించారంటే బ్రాంజ్ మోడల్, లేదు మీరు ఇద్దరు ఫ్యామిలీ అంతా తీసుకోవాలంటే సిల్వర్ కానివ్వండి, గోల్డ్ మోడల్లో కానివ్వండి పెట్టుకున్నారంటే మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. అదే అసోసియేట్ అయినా అంతేనండి. మీరు అసోసియేట్ పొజిషన్లో కంటే కూడా సీనియర్ కన్సల్టెంట్, క్వాలిఫైయింగ్ ప్రొడ్యూసర్ గాను, సక్సెస్ బిల్డర్ గాను మీరు ఆలోచించారు అంటే మీరు వచ్చి చేసేదానికి ఫలితం ఉంటుంది అనమాట. సో డెఫినెట్గా మీకు దీనికి సంబంధించిన, ఇది నేను ఇస్తున్నదంతా జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. దీనికి సంబంధించిన నాలెడ్జ్ అంతా కూడా మీకు మమ్మల్ని పర్సనల్గా కాంటాక్ట్ చేసి మా జూమ్ మీటింగ్స్లో ఇన్వాల్వ్ అవ్వడం కారణంగా మాత్రమే దీనికి సంబంధించిన పూర్తి నాలెడ్జ్ తెలుస్తుంది. ఇది జస్ట్ నేను ఇచ్చింది బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, what is what అనే ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఈ ఇన్ఫర్మేషన్ కేవలం ఒక 30 minutes పట్టిందంటే మరి దీనికి సంబంధించిన నాలెడ్జ్ ఎన్ని పేజీలు ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. సో ఇది 1 అవర్లోనో ఒకసారో అయిపోయేది కాదు కాబట్టి జూమ్ మీటింగ్స్కి కూడా కనెక్ట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఇది ఎందుకు అంటే మన హెల్త్ని మనం మంచిగా చేసుకోవటం కోసం, మన ఆరోగ్యాన్ని మనం బాగు చేసుకోవటం కోసం. హెల్దీగా ఉంటే వెల్దీగా అవుతాం కాబట్టి ఇక్కడ కొద్దిగా టైం పెట్టి మీకోసం మీరు కేర్ పెట్టి జూమ్ మీటింగ్స్ కూడా వాచ్ చేయండి. అలాగే మనకి Bigg Boss of weight loss start కాబోతుందండి. 21 days మన మీల్ ప్లేట్ కరెక్షన్స్ ఇవన్నీ కూడా జరుగుతాయి. So Bigg Boss of weight loss లో మీరు రిజిస్టర్ కావాలి అంటే మాత్రం నాకు పర్సనల్గా వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేయండి. వాట్సాప్లో అయితే నేను వెంటనే రెస్పాండ్ అవ్వగలుగుతాను. వీడియో కింద కామెంట్ పెట్టినా కూడా కష్టం. నాకు వాట్సాప్ చేసేసారనుకోండి, కాకపోతే కొంచెం క్లియర్గా పెట్టండి, మీ పేరు పెట్టండి, మీ పర్పస్ ఎందుకు కాంటాక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే అసోసియేట్ అప్లికేషన్ కోసము నాకు కాంటాక్ట్ చేస్తారు. అలాగే ఇలాగా health wise, weight loss wise, weight gain wise contact చేస్తారు. మీ పర్పస్ని క్లియర్గా పెట్టండి. మీరు బిగ్ బాస్ ఆఫ్ వెయిట్ లాస్లో పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటే BBW అని కూడా మెన్షన్ చేయండి. సో నేను ఈజీగా మీకు గుర్తించి వెంటనే రెస్పాండ్ అవ్వడానికి వీలుంటుందండి. ఓకే, వాట్సాప్లో నాకు మెసేజ్ వైజ్ కొంచెం ప్రాపర్గా పెట్టండి చాలు. అండ్ అలాగే ఐడిలో కొనుక్కుంటే ఈ బాధలు ఉండవు కదా. సో అదనమాట. ఇక్కడ ఐడి అనేది కంపెనీ మనకి ఇండివిజువల్గా ఇస్తుంది, అసోసియేట్గా అయినా అంతే, మిమ్మల్ని ఇండిపెండెంట్ చేస్తుంది. సో దానికి కావాల్సిన సపోర్ట్ మీకు మేము అందిస్తున్నాం జూమ్ మీటింగ్స్ ద్వారా. సపోర్ట్ తీసుకోండి, హ్యాపీగా మీ ఐడిలో మీ ప్రోగ్రామ్స్ని పర్చేస్ చేసుకోండి. పర్సనలైజ్ చేయించుకోవడం తప్పనిసరేనండి. బాడీ టైప్స్ డిఫరెంట్గా ఉంటాయి.
సో దాన్ని బట్టి మనం పర్సనలైజ్ చేయించుకోవాలి. ప్రతి ఒక్కరికి ఒకటే ప్రోడక్ట్ ఉండదు. ఒకవేళ మీరు తగ్గించేసి ఇంతెంత తిని తగ్గిపోయినా దాని ఇంపాక్ట్ మీ మజిల్ మీద పడిపోద్ది, ఫ్యాట్ మీద కాదు. సో మీరు ఒకవేళ బాడీలో ఫ్యాట్ తగ్గించుకోవాలి అంటే మాత్రం ప్రోగ్రామ్ పర్సనలైజ్ చేయించుకోండి. ఓకే, ఫ్యాట్ మీద ఫోకస్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసి ఉంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మీకు ఆప్షన్స్ వస్తాయి. ఆల్ అని మీద క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వైజ్ వచ్చేస్తుంది. ఓకే మరి, ఓకే అండి, బై బై.